ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కొద్ది కాలం తర్వాత నువ్వు నాకొద్దు అని అన్నప్పుడు ఇద్దరికిద్దరు సైడ్ అయిపోయి కామ్గా ఉండిపోవాల్సింది. ఎందుకంటే ఇది వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఇద్దరు ఒప్పందం చేసుకొని ఇతను ఆమె కోసం ఖర్చు పెడతాడు, ఆమె ఆ ఇచ్చేదానికి చనువుతో ఆమె దగ్గర అవుతుంది. ఇది ఇద్దరు సమ్మతించి రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి ఎవరికిద్దరు కామ్గా ఉండిపోతే ఎవరి జీవితాలకి వాళ్ళకి మంచిది. లేదు కాదు కూడదు అని ఒకరి జీవితాన్ని ఇంకొకరు డిస్టర్బ్ చేస్తే అది ఎన్నో అనర్థాలకి దారితీస్తుంది. వీలైనంత వరకు ఇల్లీగల్ రిలేషన్షిప్స్కి దూరంగా ఉండండి. ఒకళ్ళ మీద ఎక్కువగా ప్రేమలు ఉంచుకోవద్దు, ఎక్కువగా వ్యామోహాలు ఉంచుకోవద్దు. లేకుంటే జీవితాలు భ్రష్టు పడతాయి. వాళ్ళు ఏ కొంచెం నెగిటివ్గా అయినా దాన్ని తట్టుకోలేరు. కాబట్టి జీవితంలో వాళ్ళొక్కటే కాదు, ముందుకెళ్ళిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు హ్యాపీగా బ్రతకండి. బ్రతకలేము, మా వల్ల కాదు అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఒకరి మీద ఇష్టం, ఒకరి మీద ప్రేమ అది చిరకాలం ఉండదు. ఒక వ్యక్తి దగ్గర తన ప్రేమ కానీ తన యొక్క గౌరవం కానీ ఎక్కువ రోజులు ఉండదు. ఎదుటి వాళ్ళ మీద రెస్పెక్ట్ అనేది అస్సలు ఎక్కువ రోజులు ఉండదు. రిలేషన్లో ఉన్నప్పుడు మీ యొక్క సీక్రెట్స్, మీ యొక్క ఆస్తులు, లేకపోతే కాస్ట్లీ గిఫ్ట్స్ ఏమన్నా ఇచ్చినవి ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేను ఇచ్చాను అది నాకు దక్కాల్సిందే అనేది పెట్టుకోకూడదు. అది మంచి లక్షణం. అసలు రిలేషన్లో పెట్టుకోవడమే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మళ్ళీ ఇచ్చాక నాకు దక్కాల్సిందే, దక్కని ఇంకెవరికి దక్కకూడదు అట్లాంటివి పెట్టుకొని ఇంకొక 10 మందిలో నువ్వు మంచి అనిపించుకున్నాడు, ఇంకొక 50 మందిలో చెడ్డోడు అయిపోతావు. అది ఉమెన్కైనా మెన్కైనా వర్తిస్తుంది. ఈ స్త్రీ నేను అర్పించేశాను నా జీవితం తనకి అనవసరంగా, నా జీవితాన్ని పోగొట్టుకున్నాను, నన్ను చేసుకుంటానన్నాడు, నేను ఇప్పుడు వద్దంటున్నాడు, ముందు తెలీదా? అతను నేను ఆమెకి ఎంతో ఇచ్చేశాను, నేను చాలా పెట్టేశాను, ఇప్పుడు నన్ను వద్దంటుంది. ఇవన్నీ ముందు ఎక్స్పెక్ట్ చేసి రిలేషన్లోకి దిగాలి. ఈ మధ్యలో ఇవన్నీ కూడా అట్లాంటి ఇచ్చినప్పుడు ఇవి కూడా అనిపించవు. ఎప్పుడైతే వాళ్ళ మధ్యలో వాళ్ళ మైండ్లో నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయ్యి వేరే వాళ్ళతో క్లోజ్ అవుతారో వీళ్ళలో రిలేషన్స్ బ్రేక్ అవడానికి కారణం అవుతాయి. లేదంటే ఇంకొక ఇతరత్ర రీజను, ఇంక ఇతరత్ర రీజన్ వలన Relation అనేది బ్రేక్ అవుద్ది.
ఇతనేమంటే నేను ఇచ్చిన గిఫ్ట్స్, నేను ఇచ్చినవి, నేను ఇచ్చిన ఆస్తను లేకపోతే ఇవన్నీ గుర్తొస్తుంటాయి. ఈవిడేమో నేను చేసిన దానికి ఇవి చెల్లుబాటు అని ఆమె ఆలోచిస్తుంది. ఇతనితో నాకు అవసరం లేదు అని. ఇద్దరికిద్దరు సరిపోయింది. ఇంకా అతనేమన్నా నెగిటివిటీగా మాట్లాడితే ఆవిడకు ఉండే ఒకే ఒక అస్త్రం. అటువంటి కేసులకి ఆడవాళ్ళకి హక్కులు వస్తాయి, చట్టాలు ఉంటాయి, కానీ మగవాళ్ళకు ఉండవు. ఈ ఆడవాళ్ళు ఇతని మీద యాంటీగా కేసెస్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇతను ఏమన్నా నెగిటివ్గా మాట్లాడితే ఉన్నది కూడా లాక్కుని పీక్కొని వదిలేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మగవాళ్ళు కామ్గా అయిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళని చూసుకుంటే ఇద్దరికీ మంచిది. లేదంటే ఆవిడ యాంటీకి పోయి మీ జీవితాన్ని 10 మందిలో పెట్టేస్తుంది. ఏదైనా గట్టిగా అడిగారనంటే, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇన్ని రోజులు నేను నీకు పెట్టాను, నువ్వు నాతోటి రావాల్సిందే, నువ్వు నాతోటి ఉండాల్సిందే, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని అన్నారంటే, ఆవిడ నన్ను బలవంతం చేస్తున్నాడు, నన్ను ఇలాగా అని చెప్పి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కూర్చుంటే మీ పరువు 10 మందిలో జరిగి తిరగలేకుండా, తిరగనివ్వకుండా చేస్తారు. ఇలాంటివి ఎన్నో కేసెస్ మన సమాజంలో చూస్తూనే ఉన్నాం, అయినా జరుగుతూనే ఉన్నాయి. జాగ్రత్త పడట్లేదు. ఇద్దరికిద్దరు ఇట్లాగా రిలేషన్లోకి వెళ్ళి ఇద్దరికిద్దరు వాదులాడి హత్యల వరకు వెళ్ళిన కేసెస్ ఉన్నాయి. అందుకే బంధం దాటి సంబంధంకి వెళ్ళిందంటే అది ఏ రోజుకైనా ప్రమాదమే. కాబట్టి ఇంట్లో పెళ్ళాన్ని గౌరవించండి, ఇంట్లో వాళ్ళని గౌరవించండి, ఇంట్లో వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వండి. ఇవన్నీ కాకుండా ఇంట్లో వాళ్ళని అసలు చూడకుండా, ఇంట్లో వాళ్ళకి పెట్టకుండా, కనీసం వాళ్ళ యొక్క మంచి మర్యాదలు చేయకుండా బయట ఎవరినో వాళ్ళకి మర్యాదలు ఇచ్చి వాళ్ళని నెత్తి మీదకి ఎక్కించుకొని వాళ్ళని రాణిలా చూస్తారు, ఇంట్లో వాళ్ళని పని వాళ్ళనిలా చూస్తారు, నెత్తికి ఎక్కించుకుంటారు. వీళ్ళని కనీసం చూపు కూడా చూడరు. ఏదైనా సమస్య వచ్చిందాకా కూడా ఇంట్లో వాళ్ళ విలువ తెలియదు, అలాగైపోతుంది. పరాయి వాళ్ళని గౌరవించండి, ఇంట్లో వాళ్ళని ప్రేమించండి, అది బంధాలను కాపాడుకోండి, ప్రవర్తించొద్దు.